గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు కర్నూలు పర్యటనకు వస్తూ ఉన్నారు ఉమ్మడి నంద్యాల జిల్లాలో. ఈ క్రమంలో 16వ తేదీ 17వ తేదీ 2 రోజులు మొత్తం జిల్లా వ్యాప్తంగా మొత్తం జిల్లా అంతా పాఠశాలలకు సెలవు ప్రకటించారు. 16, 17 2 రోజులు. ఆశ్చర్యం అనిపించింది, 2 రోజులు ఎందుకు సెలవు ప్రకటించారు, జిల్లా వ్యాప్తంగా పాఠశాలలకు సెలవు ఎందుకు అని చెప్పి ఒకసారిగా స్టన్ అయ్యాం. దేనికోసమంట, ఈ ప్రభుత్వ స్కూల్ ఓకే, ప్రైవేట్ స్కూల్ కానీ ఉంటాయి కదా, ప్రైవేట్ బడులు, ఆ స్కూల్ బస్సులు ఉంటాయి కదా, ఈ అన్ని బస్సులను అధికారులు స్వాధీనం చేసుకున్నారట. స్వాధీనం చేసుకొని ప్రధాని గారి పర్యటన కోసం లక్షల మంది జనాలను తోలాలట. లక్షల మంది జనాలను అక్కడికి తోలాలట. సరే, తోలాలని వీళ్ళు నిర్ణయం తీసుకుంటే ఓకేనేమో, కానీ మొత్తం పాఠశాలల బస్సులన్నీ తీసేసుకున్నారట. అందుకని చెప్పి ఇక ఆ బస్సులు మళ్ళీ 17వ తేదీ ఏ టైంకి పోతాయో ఏందో తెలియదు కదా. అందుకని 16వ తేదీ సెలవు, 17వ తేదీ సెలవు, 2 రోజులు మొత్తం పాఠశాలలకు బందట. ఎంత ఎంత దారుణమైన నిర్ణయం! చదువు అంటే అంత జోకా? మొన్న ఒకసారి వీళ్ళు సూపర్ 6 అని చెప్పి ఒక సభ పెట్టుకుంటే అనంతపురంలో, ఉమ్మడి అనంతపురం జిల్లా అంతా సెలవులు ఇచ్చేశారు స్కూళ్ళకు. ఈరోజు ప్రధాని గారు కర్నూలు పర్యటన కానీ వస్తూ ఉంటే మొత్తం 2 రోజులు 16, 17వ తేదీ సెలవట. అంత జోకా? అంటే వీళ్ళు జన సమీకరణ చేయాలి, బల ప్రదర్శన చేయాలి అనుకుంటే జనాన్ని అంతగానో మొబిలైజ్ చేసుకోవాలి అక్కడ అనుకుంటే పాఠశాల లేని రోజు ఆ పర్యటన పెట్టుకోమని చెప్పాలి. మరి బాగుందే, అంత అంత స్కూల్లే సెలవులు ఇచ్చేసి ఏందండి బాబు, పిల్లలకి స్కూల్లే సెలవులు ఇచ్చేసి ఇట్లా వాడేసుకోవచ్చా? దసరా అప్పుడు ఒకరోజు ముందిస్తే ఆదివారం కలిసి వస్తుంది అని చెప్పి పిల్లలు చివరి నిమిషం వరకు ఎదురు చూస్తే చివరి నిమిషంలో ఏమో నిర్ణయం తీసుకొని సరే ఒకరోజు ముందేమో సెలవులు ఇచ్చారు. ఏమనంటే ఎడ్యుకేషన్ క్యాలెండర్, విద్యా క్యాలెండర్ దెబ్బతింటుంది, విద్యా క్యాలెండర్ దెబ్బతింటుంది అన్నారు. మరి ఇట్లాంటప్పుడైతే ఇది ఏమన్నా మంచి నిర్ణయమా అండి? అది వేరే వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇట్లాంటి నిర్ణయాలు తీసుకొని అంటే బాబోయ్, ఇప్పుడున్న పాలకపక్ష పార్టీలో ఉన్న వాళ్ళు, వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు వాయమ్మ వాయమ్మో ఇంకా తాండవం వేసేవాళ్ళు, మామూలుగా కాదు.
నోరుంది మనం ఎట్లయినా మంది తప్పైనా కరెక్ట్ అయినా మొత్తం నోరేసుకొని పడిపోదాం, నోరేసుకొని పడిపోయి అన్నీ మేనేజ్ చేద్దాం, మనం ఏం చేసినా లోక కళ్యాణం కోసమే అని చెబుదాం. ఇప్పుడు ప్రధాని గారు వస్తున్నారు, ఆయన ముందు వీళ్ళు బల ప్రదర్శన చేయాలి. అందుకని చెప్పి విపరీతమైన జనాన్ని తీసుకురావాలంటే బస్సులన్నీ స్వాధీనం చేసుకోవాలి, 2 రోజులు సెలవులు ఇచ్చేయాలి. ఎట్లా అండి ఇది? ఈ నిర్ణయం కరెక్ట్ అవుతుంది? ఎట్లా కరెక్ట్ అవుతుంది మీరు చెప్పండి? 2 రోజులు స్కూలు బంద్ అంట.